భక్తులతో ముడిపెట్టకుండా భగవంతుడిని దగ్గరకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. దయచేసి ట్రస్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ రేపు శివరాత్రి కార్యదర్శి మా సీనియర్ ట్రస్టీ మెంబర్ నారాయణ గారు, అలాగే జీ మనం ఈరోజు కలిసే సందర్భం ఏంటంటే ఎనిమిదవ తారీఖు మూడో నెల శివరాత్రి మహోత్సవాలు జరుపుతున్నాము. ఇక్కడ ఈ మధ్య కాలంలోనే నూతనంగా పునర్నిర్మాణం చేశాం శివాలయాన్ని. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే పురోహితులు ఎవరు ఉండరు ఈ శివాలయంలో, అలాగే ఎటువంటి టికెట్లు కూడా ఉండవు. ఇది ప్రత్యేకత. ఎవరికి వారు వచ్చి భక్తులు స్వయంగా లోపల గర్భగుడిలో అభిషేకం చేసుకునే అవకాశం ఇక్కడ ఒక్కటి మాత్రమే ఉంది. అలాగనే ఈ ఆశ్రమంలో ప్రతి నెల ఇరవయో తారీఖున పేదలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కంపల్సరిగా. అదేవిధంగా శివరాత్రి మహోత్సవానికి వస్తే పంచనదీ జలాలు గంగా, కృష్ణ, గోదావరి, వంశధార, నాగావళి ఈ నదీ జలాలని ఎక్కువ మోతాదులో తీసుకొచ్చి ఎంతమంది భక్తులు వస్తే అంతమంది చేత కూడా అభిషేకం చేయించడం ఇక్కడ ప్రత్యేకత. అదే రకంగా ఉత్సవ ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు ఒకటి ఉంది. ఆరు గంటలకు పంచనదీ జలాల అభిషేకం ఉంది. సాయంత్రం ఐదు గంటల నుంచి కూడా పన్నెండు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి పాటలు, అలాగే అన్న అన్నమయ్య కీర్తనలు, శివ సంకీర్తనలు అన్నీ కూడా జరుగుతాయి. అదే రకంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు పాలాభిషేకం, లింగ లింగోద్భవ టైంలో భక్తులందరి చేత కూడా లింగోద్భవ టైంలో అభిషేకం చేయించడం జరుగుతుంది. అలంకరణ అయిన తర్వాత ఒంటి గంటకి మళ్ళీ రుద్రాభిషేకం స్టార్ట్ చేస్తాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి కూడా ఇక్కడ నైట్ మేము అల్పాహారం టిఫిన్ ప్రసాదం పెట్టడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం శివరాత్రి కార్యక్రమం ఇట్లా జరుగుతుంది ప్రతి సంవత్సరం. గత పది సంవత్సరాల నుంచి పంచనదీ జలాలుతో అభిషేకం చేయటం ఇక్కడ ఆనవాయితీగా వచ్చింది. అంచేత యావన్ మంది భక్తులు కూడా మీ మీడియా ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొని శివునికి అభిషేకం చేసుకునే అవకాశాన్ని వారికి కోరుకోమని చెప్పేసి మనవి చేస్తున్నాం మీ ద్వారా. అలాగే మార్చి ముప్పై, ముప్పై ఒకటి తేదీలలో ఈ ఆశ్రమం స్థాపించి నలభై తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. రేపు నలభై తొమ్మిదవ వార్షికోత్సవం జరుగుతుంది మార్చి ముప్పై, ముప్పై ఒకటో తేదీ. ఆ రోజు రెండు రోజులు కూడా మహాత్ములు వస్తారు విష్ణు సేవానందగిరి స్వామి ఆధ్వర్యంలో. అలాగే కా కాళహస్తి నుంచి, అలాగే రాయపూర్ నుంచి స్వామీజీలు వచ్చి ప్రసంగాలు అయి ఉంటుంది. గీతా పారాయణం, అలాగే లలిత విష్ణు సహస్రనామ పారాయణాలు, భజనలు, సంకీర్తనలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ రెండు రోజులు వచ్చిన వాళ్ళకందరికీ కూడా మూడు పూటల టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రికి మళ్ళీ ప్రసాదం వచ్చిన భక్తులందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మీ ద్వారా జనాలకు తెలియజేసి అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా మీ ద్వారా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.